టెంపర్ ట్రంప్ రోజుకు స్టేట్మెంట్ ప్రపంచాన్ని టెన్షన్ పెడుతున్నాయి. వీసా నిబంధనలతో చుక్కలు చూపిస్తున్నారు. టారిఫ్ పెంపుతో ట్రేడ్ వార్ చేస్తున్నారు. అన్నీ తమవే అంటూ అన్నింటిలో వేలు పెట్టేస్తున్నారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలను తగ్గించేందుకు గాజాను స్వాధీనం చేసుకుంటానంటూ ప్రకటించిన ట్రంప్ కొత్త చర్చకు తెరలేపారు. అసలు ఆయన ఆలోచన ఏంటి? ఎందుకు స్వాధీనం అంటున్నారు? ఏం జరుగుతోంది?
గాజాపై కన్నేసిన ట్రంప్ మరో సంచలనం. గాజాను స్వాధీనం చేసుకుంటామంటున్న ట్రంప్ గాజాను చేతుల్లోకి తీసుకుని ఏం చేస్తారు? ట్రంప్ స్టేట్మెంట్తో మొదలైన కొత్త రచ్చ ఏంటి? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలనానికి తెరతీశారు. అక్రమ వలసదారులపై ఒకవైపు ఉక్కుపాదం మోపుతూనే మరోవైపు టారిఫ్లు పెంచి ట్రేడ్ వార్కు ఆజ్యం పోశారు. ఇంకోవైపు అంతర్జాతీయ వివాదాలపై దృష్టి సారించారు. ఘర్షణలు, ఉద్రిక్త యుద్ధ వాతావరణం, దాడులు, ప్రతిదాడులను నివారించడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో ట్రంప్ ఇచ్చిన హామీలు అన్నీ ఇన్ని కావు. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఇరవై నాలుగు గంటల్లో ఆపేస్తానని, పశ్చిమాసియాలో శాంతి పరిస్థితులు నెలకొల్పుతానని, చాలా వివాదాలకు తన మార్కు పరిష్కారం చూపిస్తానంటూ హామీలిచ్చారు. ఇప్పుడు ఆ అంశాల్లో పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు. ఇజ్రాయెల్ దాడులతో అట్టుడికిపోతున్న గాజాపై ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. గాజాను తాము స్వాధీనం చేసుకుంటామని ప్రకటించారు. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు కారణం అవుతోంది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అమెరికాలో పర్యటించారు. ట్రంప్తో సుమారు రెండు గంటల పాటు భేటీ అయ్యారు. ఈ మీటింగ్లో వారి మధ్య చాలా అంశాలు చర్చకు వచ్చాయి. ఈస్టర్న్ మిడిల్ ఏషియాలో నెలకొన్న ఉద్రిక్తతల వ్యవహారంపై ప్రధానంగా చర్చించారు. గాజా, లెబనాన్ను కేంద్రంగా చేసుకుని దాడులకు తెగిస్తున్న హమాస్, హెజ్బొల్లా మిలిటెంట్ గ్రూపుల దూకుడును అరికట్టడంతో పాటు దానికోసం అనుసరించాల్సిన వ్యూహాల గురించి ఇద్దరి మధ్య చర్చకొచ్చింది. గతేడాది కాలంగా రెండు గ్రూపులపై సాగించిన దాడుల గురించి ట్రంపునకు నెతన్యాహు వివరించినట్టు తెలుస్తోంది. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు తగ్గించేందుకు తక్షణ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన ట్రంప్ ఈ ప్రాంతాన్ని the Riviera of middle ఈస్ట్గా పునర్నిర్మిస్తామని చెప్పారు. దీనికోసం గాజాను సొంతం చేసుకుంటామని ప్రకటించారు. గాజాను స్వాధీనం చేసుకోవడానికి ముందు పాలస్తీనియన్లకు పునరావాసం కల్పించాల్సిన అవసరముందన్న ట్రంప్ వారికి పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు, నివాస వసతిని కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ విషయంలో ఇజ్రాయెల్తో కలిసి పనిచేస్తామని, ఇరాన్పై ఒత్తిడి తీసుకొస్తామని వ్యాఖ్యానించారు. ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య వివాదానికి ఎండ్ కార్డు వేసే బాధ్యతను తాను తీసుకుంటానని ట్రంప్ తేల్చి చెప్పారు. దీనికోసం గాజాకు అమెరికా సాయుధ బలగాలను పంపించే అవకాశాలున్నాయని చెప్పారు.
గాజాకు ఏది అవసరమో అన్నీ ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే గాజాను ఏ అధికారంతో అమెరికా స్వాధీనం చేసుకుంటుంది, ఎలా స్వాధీనం చేసుకుంటుందన్న ప్రశ్నకు మాత్రం ట్రంప్ సమాధానం చెప్పలేదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై మెరుపు దాడులు చేసిన హమాస్ తీవ్రవాదులు మారణహోమం సృష్టించారు. ఆ తరువాత కొందరిని కిడ్నాప్ చేశారు. ఆ ఘటనకు బదులుగా హమాస్ టార్గెట్గా ఇజ్రాయెల్ దాడుల వర్షం కురిపించింది. గాజాను కేంద్రంగా చేసుకుని హమాస్ దారుణాలకు ఒడిగడుతోందని ఆ నగరంపై బాంబుల వర్షం కురిపించింది ఇజ్రాయెల్. ఈ ఘటనలో గాజా పూర్తిగా ధ్వంసమైంది. అయితే ఈ మధ్య ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. దీంతో గాజా బాధ్యత ఎవరు తీసుకుంటారనే చర్చ జరుగుతుండగా ట్రంప్ ముందుకొచ్చారు. అయితే ఆయన ఎలా స్వాధీనం చేసుకుంటారు, ఏ హక్కు ఉందని స్వాధీనం చేసుకుంటారనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
గాజాను స్వాధీనం చేసుకుంటా అన్న ట్రంప్ ప్రకటనతో అక్కడి జనాలు గజ గజ వణికిపోతున్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది రోజులను గుర్తు చేసుకుంటున్నారు. ట్రంప్ నిర్ణయం అంతర్జాతీయ స్థాయిలో వివాదం కాబోతుందా? ట్రంప్ చెప్పినట్లు అమలవుతుందా? అసలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యుద్ధాన్ని ఎందుకు గాజా ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు? అసలు అప్పుడేం జరిగింది?
రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు నాటి హమాస్ దాడులకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ భీకరంగా విరుచుకుపడడంతో గాజా పూర్తిగా ధ్వంసమైంది. అక్కడ ఇప్పుడు ఎటు చూసినా కల్లోలమే. బాంబుల దాడుల్లో భారీ భవనాలు కూలిపోవడంతో శిథిలాలు గుట్టలుగా పేరుకుపోయాయి. గాజాను పునర్నిర్మించాలంటే నలభై ఏళ్లు పడుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అతి చిన్న భూభాగంలో ఇరవై లక్షల మంది జీవనం సాగిస్తుండటంతో ప్రపంచంలోనే అత్యంత జనసాంద్రత కలిగిన ప్రాంతాల్లో ఒకటిగా మారింది గాజా. ఈజిప్టు దాదాపు రెండు దశాబ్దాలు గాజాను పాలించింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆరు రోజుల యుద్ధంలో అరబ్ దేశాలపై విజయం సాధించిన ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్పై నియంత్రణ సాధించింది. ముప్పై ఎనిమిదేళ్లు గాజాపై పెత్తనం ప్రదర్శించింది. అంతర్జాతీయంగా సొంత దేశంలోనూ వచ్చిన ఒత్తిడితో రెండు వేల ఐదులో గాజా నుంచి వెనక్కి వచ్చేసింది. రెండు వేల ఏడులో జరిగిన ఎన్నికల్లో గాజాలో అధికారంలోకొచ్చిన హమాస్ అప్పట్నుంచి అధికారంలో ఉంది. మళ్లీ అక్కడ ఎన్నికలు నిర్వహించలేదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్లోకి చొరబడి విధ్వంసం రేపారు. దీంతో ఇజ్రాయెల్ ప్రతిదాడులకు దిగింది. ఇప్పటి వరకు పదిహేను నెలల్లోనే యాభై వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు.
ఇక గాజాలో నివసిస్తున్న పద్దెనిమిది లక్షల మంది ఇతర అరబ్ దేశాలకు తరలి వెళ్లాలని, యుద్ధంలో ధ్వంసమైన పాలస్తీనియన్ భూభాగాన్ని స్వాధీనం చేసుకుని ఆర్థికంగా ఈ భూభాగాన్ని తిరిగి అభివృద్ధి చేసేందుకు అనుమతించాలని ట్రంప్ అంటున్నారు. ఎందుకు స్వాధీనం చేసుకుంటారు, ఎలా స్వాధీనం చేసుకుంటారని మాత్రం చెప్పడం లేదు. ఇదే అంతర్జాతీయంగా వివాదానికి కారణం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పాలస్తీనా జనాలు అరబ్ దేశాలకు తరలి వెళ్లాలంటూ ట్రంప్ చేసిన ప్రకటన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది రోజులను గుర్తు చేస్తున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అరబ్ ఇజ్రాయెల్ దేశాల మధ్య పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిన యుద్ధాన్ని నక్బా అంటారు. నక్బా అంటే విపత్తు అని అర్థం. ఇజ్రాయెల్ చుట్టుపక్కల నుంచి దాదాపు ఏడు లక్షల మందిని బహిష్కరించారు. అయితే వాళ్లంతా జోర్డాన్, సిరియా, లెబనాన్తో పాటు పొరుగున ఉన్న అరబ్ దేశాలకు వలస వెళ్లారు. వారిలో చాలామంది ఇప్పటికీ శరణార్థి శిబిరాల్లో ఉంటున్నారు. ఇప్పుడు ట్రంప్ కూడా అరబ్ దేశాలకు తరలి వెళ్లాలని సూచించడం కొత్త భయాలకు కారణం అవుతోంది. మరి ట్రంప్ నిజంగా గాజాను స్వాధీనం చేసుకుంటారా? ప్రపంచాన్ని ఎలా ఒప్పిస్తారన్నది ఆసక్తి రేపుతోంది.